Back సైడ్లో బిల్డింగ్ చూడగానే మీకు అర్థమైపోయింది కదా, ఎస్ మనం చర్లపల్లి రైల్వే స్టేషన్ దగ్గర ఉన్నాం. చాలామందికి ఈ లోపల మెయిన్ బిల్డింగ్ వరకు బస్సెస్ వస్తున్నాయా లేవా అనే డౌట్స్ ఉన్నాయి. ఆ డౌట్ని క్లారిఫై చేయడం కొరకే ఈ video. Bus number 250C Charlapalli railway station to Secunderabad. Time వచ్చేసి ఒక 4 నిమిషాలు తక్కువ 11. ఏదైతే కొత్తగా కన్స్ట్రక్షన్ జరిగిందో బిల్డింగ్, ఆ బిల్డింగ్ లోపలికైతే బస్సు వెళ్ళడం జరుగుతుంది. మనం ఇక్కడ స్టార్టింగ్ పాయింట్లోనే ఉన్నాం. ఆ బస్సు మళ్ళీ ఇట్లా రివర్స్ తీసుకొని వచ్చినప్పుడు మళ్ళీ విజువల్ రికార్డ్ చేస్తా. వెంటనే మరొక బస్సు వచ్చింది. ఇది కూడా 250C Secunderabad to Charlapalli railway station metro express. ఇప్పుడే ఒక బస్సు అలా వెళ్ళింది కదా. టైం కూడా చూసుకోవచ్చు మీరు ఎంత డిఫరెన్స్ ఉంది. ఒక్క 1 మినిట్ మేబీ అంతే, 1.5 మినిట్. ఇంకో బస్సు కూడా లోపలికి వెళ్తుంది. మరొక బస్సు లోపలికి వెళ్తుంది. 90L/250C Charlapalli railway station to LB Nagar. Time చూసుకోవచ్చు మనం ఇప్పుడు 11 దాటింది జస్ట్ అలా. ఇప్పుడు టోటల్గా మనకి 3 బస్సులు లోపలికి వెళ్ళినాయి. లోపలికి వెళ్ళిన ఒక బస్సు అయితే బయటికి రావడం జరుగుతుంది. 250C/R Secunderabad Charlapalli railway station అని. ఇదిగోండి ప్యాసింజర్స్ ఎక్కినారు. టైం చూసుకోవచ్చు వాచ్లో. ఇక్కడ కూడా ప్యాసింజర్స్ ఉన్నారు, ఎక్కుతున్నారు. ఇంకా మరొక 2 బస్సులు అయితే లోపల ఉన్నాయి, అవి కూడా రావాలి, చూద్దాం అవి కూడా వచ్చే వరకు. టైం చూస్తున్నారు కదా, 250C ఈ బస్సు ఇప్పుడు బయటికి వెళ్తుంది అనమాట. వెనకేమో 219 అని ఉంది, ముందేమో 250C అని ఉంది. ఇంకొక బస్సు లోపల ఉంది. అండ్ ఈ టైం వరకు మళ్ళీ ఇంకా కొత్త బస్సులు అయితే లోపలికి ఏవి రాలేదు. టైం అయితే 11:25కి దగ్గరలో ఉంది, లైక్ 11:23 అని అనుకోవచ్చు మనము. ఇంకొక బస్సు ఇంకా లోపలనే ఉంది, అది ఇంకా అక్కడి నుంచి స్టార్ట్ కాలేదు. అండ్ పైన ఈ రూఫ్ ఉందిగా, అప్పుడు వర్షం కారణంగా పోయింది, ఇంకా రూఫ్ వర్క్ కూడా ఫినిష్ చేయలేదు. ఇది ఈ చర్లపల్లి రైల్వే స్టేషన్ దగ్గర మెయిన్ బిల్డింగ్కి బస్సెస్ ఏమేమి వస్తున్నాయి. అండ్ మనం అబ్జర్వ్ చేసిన టైం ఆల్మోస్ట్ అరౌండ్ ఒక 25 minutes to 30 minutes మధ్యలో మనం ఇక్కడ ఉన్నాము. Parking fee 2 wheeler 15 rupees, 4 wheeler 20 rupees. మీకు ఏదైనా డౌట్స్ ఉంటే ఈ చర్లపల్లి రైల్వే స్టేషన్కి సంబంధించి కామెంట్ సెక్షన్లో అడగండి. నాకు తెలిసింది నేను చెప్తా, నాకు తెలియంది ర్యాండమ్ వ్యూవర్స్ మన ఫ్రెండ్స్ వెల్ విషర్స్ ఉంటారు కదా, వాళ్ళు ఆన్సర్ చేసే ప్రయత్నం చేస్తారు. వావ్, మనం విజువల్ రికార్డ్ చేస్తున్నప్పుడే బస్సు అయితే కదలడం జరుగుతుంది. ఈ బస్సు ఎక్కడికి వెళ్తుంది? హయత్ నగర్కి వెళ్తుంది చర్లపల్లి రైల్వే స్టేషన్ నుండి. చూడండి, హయత్ నగర్ 290/250 హయత్ నగర్ నుండి కూడా మనకి చర్లపల్లికి బస్సులు అయితే ఉన్నాయి. సో ఇక్కడతోటి ఈ వీడియో ఎండ్ చేసిన. ఇది నా అబ్జర్వేషన్. ఒక 20 to 25 minutes ఇక్కడైతే నేను స్టే చేసి చేయడం జరిగింది అబ్జర్వేషన్. అండ్ బస్సెస్ వస్తున్నాయి. Thank you so much ఈ వీడియో చూసిన మీ అందరికీ. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. See you, tata, bye bye.